హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇవాళ ఇంట్లో బోర్ కొడుతుంది. హస్బెండ్ గారు అన్నారు, పద అమ్మాయి ఉషోదయ షాప్కి వెళ్ళి వస్తామంటే, సరే అండి, నేను కూడా ఇంట్లో ఖాళీయే కదా, పదండి ఒక రౌండ్ వేసి వద్దామని వెళ్ళిపోయామండి ఇద్దరు. చూడండి, మన గుడివాడ ఎన్ని లైటింగ్లు పెట్టారు. ఎందుకంటే రేపు మనకి పదిహేను ఆగస్ట్ అండి, అందుకే మన గుడివాడలో బౌల్ డిజైన్ చేసి ఉంచారు. నేను మాత్రం సగమే వీడియో తీసాను, ఎందుకంటే మేము సందు నుంచి వచ్చాం కాబట్టి. ఓకే ఫ్రెండ్, చూసారా బాగున్నాయి కదండి మన గుడివాడ సూపర్ సూపర్గా ఉంటాయండి. ఒకసారి విజిట్ చేయండి. మన గుడివాడలో అన్ని బస్సులు దొరుకుతాయండి. ఎక్కడ ఉన్న వాళ్ళు అందరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటారు, మార్కెట్ చేసుకుంటారు. కూరగాయలు కానీ ఏ వస్తువైనా మనకి ఇక్కడే అండి. నేను మాత్రం చాలా లక్కీ అండి. మా ఇల్లు గుడివాడ సెంటర్లో ఉంది కాబట్టి నేను లక్కీయే కదా. వచ్చేసామండి మనం ఉషోదయ సూపర్ మార్కెట్ షాప్కి వచ్చేసామండి. చూసారా ఎన్ని డెకరేషన్ చేశారు, ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఇవాళ ఉషోదయ షాప్ కి వన్ ఇయర్ అయిపోయిందంటే అందుకే ఇలా సూపర్ గా డెకరేషన్ చేశారు. ఓకే ఫ్రెండ్, పదండి లోపలికి వెళ్ళిపోతాం. వచ్చేసారు హస్బెండ్ గారు, ముందుకు వెళ్ళిపోయారు. ఎందుకంటే నేను వెనక నుంచి వీడియో తీస్తున్నాను కదా, అందుకే ముందుకు వెళ్ళిపోయారు హస్బెండ్ గారు. ఓకే పదండి లోపలికి వెళ్ళిపోతాం. వావ్ సూపర్, చూసారా మన ఉషోదయ షాప్ లో అన్ని సరుకులు దొరుకుతాయండి మనకి. ఏ టు జెడ్ వరకు ఏం కావాలైనా మనం ఇక్కడ అన్ని ఉంటాయి. చూసారా, టీ పొడి, కాఫీ పొడి, మనకి సర్ఫు, సబ్బు అన్ని ఏ టు జెడ్ అండి ఇక్కడే. సూపర్గా ఉన్నాయి కదండి. నాకు మాత్రం ఏం కావాలనుకో, నేను మాత్రం స్కూటీ వేసుకుని వచ్చేస్తానండి. వచ్చేసి తీసుకెళ్ళిపోతానండి. ఎందుకంటే కూరగాయలు కూడా ఇక్కడ చాలా బాగుంటాయండి. మనకు నచ్చిన కూరగాయలు ఉంటాయి కాబట్టి నేను వచ్చి మాత్రం తీసుకెళ్ళిపోతాను. ఓకే చూసారా సూపర్గా ఉన్నాయి కదండి. కోల్గేట్ పేస్ట్లు, టూత్ ప్లస్ అన్నీ ఉన్నాయి. చూసారా చూసారా వావ్, చూసారా జండు బామ్ కూడా ఉన్నాయి. ఏమన్నా నడుము నొప్పి ఉంటే రాసుకోవచ్చు మనకి. చూసారా సూపర్. చూసారా దేవుడికి మనం రోజు దండం పెడతాం కదా, దాని గురించి దానికి కావాల్సింది వస్తువులు అన్నీ ఉన్నాయండి చూడండి. ఓకే, మనం కిచెన్ క్లీన్ చేసుకోవడం, బాత్రూమ్ క్లీన్ చేసుకుంటాం, మనకి ఏం కావాలని ఇక్కడ తీసుకొచ్చేయండి. బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నాకు మాత్రం భలే నచ్చుతుంది. అసలు ఎంత నీట్గా ఉంటాయంటే షాప్, వావ్, వెళ్ళగానే ఇంకా చాలా హ్యాపీనెస్ వచ్చేస్తాయి మనకి. చూసారా గుడ్ నైట్లు, మెక్స్, అలౌడ్ అన్నీ ఉంటాయండి ఇక్కడ మనకి. హార్పిక్, ఇంకా సర్ఫు అన్నీ ఉన్నాయి.
మన బాత్రూంలో వడ్డీ నీళ్ళు పెడతాం కదండి, అవి కూడా ఉన్నాయి. రూమ్ ఫ్రెషనర్ కూడా ఉన్నాయి, కంఫర్ట్ కూడా ఉన్నాయి. వావ్, సూపర్ గా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి మన ఉషోదయ షాప్ కి. ఓకే అండి. అదిగోండి చూసారా, మా హస్బెండ్ గారు ఎలా మాట్లాడుతున్నారు, ఏం తీసుకోవాలి ఏంటి అని మాట్లాడుతున్నారు. ఓకే అండి, దేవుడి ఫోటో చూడండి చాలా బాగున్నాయి. ఎంత ముందు నేను ఇక్కడే తీసుకున్నాను, చాలా చాలా బాగున్నాయండి. ఓకే ఫ్రెండ్, ఇక్కడ చూడండి వాచ్ కూడా చాలా డిజైన్ గా ఉన్నాయి, బాగున్నాయి. చూపిస్తాను ఇప్పుడే మీకు వాచ్ ఒకటి చూపిస్తాను, నాకు భలే నచ్చింది. అదిగోండి చూసారా, చాలా బాగున్నాయండి. మనకి టవల్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న టవల్స్ మన కిచెన్ లో యూస్ చేస్తాం అవి ఉన్నాయి. హ్యాండ్ కార్చిప్లు కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి చిన్నపిల్లలకి మనకి జాన్సన్ బేబీ హగిస్ మనకి అన్నీ ఉన్నాయి ఇక్కడే. పేంపర్స్ అన్ని మనకి ఏం కావాలో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. చూడండి టీ కప్లు, కాఫీ కప్లు చాలా బాగున్నాయి, సూపర్ గా ఉంది. మళ్ళీ మీకు డిన్నర్ సెట్ చూపిస్తున్నాను. డిన్నర్ సెట్ చూడండి, వావ్, నేను కూడా ఒక సెట్ తీసుకున్నాను ఎంత ముందు, చాలా బాగున్నాయి, చాలా నీట్ గా ఉంది. ఇప్పుడే కూడా ఉన్నాయి ఇంట్లో, చాలా చాలా బాగున్నాయండి. మనకి ప్లాస్టిక్ కి సంబంధించి బఫే ప్లేట్లు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి మనకి. రేట్ కూడా రీజనబుల్ గా ఉంటది ఇక్కడే, చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం సూపర్ అదిరిపోతాయండి, క్వాలిటీ సూపర్ డూపర్ గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ రైస్, ఫ్రూట్స్, బియ్యము, కూరగాయలు అన్నీ ఉంటాయి మనకి. ఇదిగోండి మా పాప చూసారా, హాయ్ అన్నారు. ఓకే అమ్మా హాయ్ అన్నాను. మనకి ఇక్కడ చూడండి ఆయిల్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి, సన్ఫ్లవర్ ఉన్నాయి, మనకి ఏం ఆయిల్ ప్యాకెట్ కావాలో అవి ఉన్నాయి. చూసారా, రిఫైన్డ్ కూడా ఉన్నాయి, ఆలివ్ ఆయిల్ కూడా ఉన్నాయి, ఇక్కడ నెయ్యి ఉన్నాయి చూసారా. అదిగోండి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడే. ఓకే చూసారా. ఓకే ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ కామెంట్ చేయండి, మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, నాకు సపోర్ట్ చేయండి. Bye, thank you.